అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది, అంటే సమస్య ఉంది, అది గొప్ప విషయం కూడా చూడాలి.
చెప్పండి.
ఎందుకంటే pawan kalyan గారు ఆయనకున్న ఆలోచన విధానంతో ఆంధ్ర రాష్ట్రంలో కూటమిని తేగలిగారు, ప్రభుత్వాన్ని నిలపగలిగారు, అత్యధిక మెజారిటీ ఎప్పుడు లేని విధంగా
నిజంగా తెలుగుదేశం అభ్యర్థులు కనీ వినేరు కానీ అసలు మామూలు ఆధిక్యతలు కాదు.
ఎవరు పోటీ చేశారు వాళ్ళందరినీ విజయం వైపు నడిపించారు. అదేవిధంగా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఉండటానికి ప్రధాన కారణమయ్యారు, భూమిక అయ్యారు. ఈయన జాతీయ స్థాయిలో ఒక వేవ్లో ఉన్నారు pawan kalyan గారు. కానీ నీకు ఇప్పుడు ఆయన్ని ఒక సామాజిక వర్గ నాయకుడిగా చూడాల్సిన అవసరం లేదు.
ఆయనని సామాజిక వర్గ నాయకుడిగా చూడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే అంటే లేదు, మీరు అన్నట్టుగా ఇందాకే తెలుగుదేశం అతన్ని ఆ విధంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నది అనేది మనం చర్చలో అనుకున్నాం.
ఆయన పూర్తి స్థాయిలో రాజకీయ నాయకుడు. అవును, చిత్రీకరిస్తోంది, చేస్తా ఉంది, మనకు అర్థమవుతుంది, వచ్చింది అనుకున్నాం.
pawan kalyan గారు ఈరోజు జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి కోటరీలో ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ప్రచారం ఎక్కడన్నా చేయాలంటే pawan kalyan గారు వెళ్తే బాగుంటది అనుకుంటున్నారు. మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేస్తే ఆ విజయం ఓవరాల్ గా pawan kalyan గారికి అందించారు.
ప్రచారం చేసిన అన్ని చోట్ల.
ఈ రోజు రాబోయే కాలంలో ఏమైనా ప్రధానమంత్రి కొత్తగా ఎవరు అవుతున్నారంటే 5-6 పేర్ల pawan kalyan గారి పేరు కూడా ఈ రోజు చర్చల్లో ఉంది జాతీయ స్థాయిలో. కానీ ఇక్కడ సామాజిక వర్గ కోణంలో ఆంధ్రాలో 25% ఉన్న కాపులకు అన్యాయం జరుగుతుంది, ఆ వర్గానికి అన్యాయం జరుగుతుంది, బడ్జెట్ కేటాయింపులు అన్యాయం జరుగుతూ ఉంది, ఉద్యోగస్తులు వ్యాపారస్తుల్ని అణగదొక్కబడతా ఉన్నారు. ఏదైతే ఉద్యోగస్తులకి పోస్టింగ్ సంబంధించిన అంశంలో ప్రాధాన్యత లేదు, నాన్ ఫోకల్ కి కేర్ ఆఫ్ గా ఉన్నారు, సస్పెన్షన్లకు గురవుతా ఉన్నారు. గుంటూరు జిల్లాలో ఇద్దరు కానిస్టేబుల్ బదిలీకి అడిగితే బదిలీ అడుగుతావా అనే దాంట్లో సస్పెండ్ చేస్తానని హెచ్చరికలు జారీ చేశారు.
అవును,
ఈ విధానం మారాలంటే ఏం చేయాలి?
ఎందుకు pawan kalyan గారు దీనికి పూర్తి స్థాయిలో ఆయన బాధ్యత వహించాలి. ఎందుకు బాధ్యత వహించాలంటే ఇవన్నీ జరిగాయనుకోండి, ఇక్కడ బలపడేది ఎవరు? pawan kalyan గారు బలపడతారు, జనసేన పార్టీ అనేది బలపడుతుంది. పూర్తి స్థాయిలో జనసేనకు జవసత్వాలు వస్తాయి, పార్టీ నిర్మాణం ఏర్పడిపోతుంది. ఎందుకంటే ఉద్యోగులు కావచ్చు, అధికారులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్తలు కావచ్చు, ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళకొక స్థిరత్వం ఏర్పడింది అనుకోండి, పార్టీ మీకు నిర్మాణం జరుగుతుంది కదా. పార్టీ నిర్మాణం జరిగితే pawan kalyan గారు ముఖ్యమంత్రి కావడము, మీరు అన్నట్టు రేపు 5-6 నేతల పేర్లు జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి అయ్యేటటువంటి జాబితాలో pawan kalyan గారి పేరు ఉంది అని మీరు అంటున్నారు కాబట్టి ఆ జాబితాలో pawan kalyan గారు వచ్చేస్తే ఇప్పుడు 40 years industry Chandrababu Naidu గారు ఏమైపోతారు? chandrababu నాయుడు గారే మోడీ గారితో ఒక సందర్భంలో నీకంటే సీనియర్ని ఇదే పదజాలం ఉపయోగించారు, నీకంటే నేను సీనియర్ని, నేను ఆ రోజు వదిలిపెట్టేస్తే ఆ ప్రధానమంత్రి పదవిని నేను ఎవరినో కూర్చోబెడితే దేవేగౌడ గారిని కూర్చోబెడితే దేవేగౌడ అయ్యారు, ఐకే గుజ్రాల్ గారిని కూర్చోబెడితే ఐకే గుజ్రాల్ గారు అయ్యారు, నేనే కూర్చోవాలనుకుంటే నీకంటే ముందు నేను ప్రధానమంత్రిని అయిపోయేవాడిని chandrababu నాయుడు గారు మా మోడీ గారిని అన్నారు. ఏది వాళ్ళకి వాళ్ళిద్దరి మధ్య భేదాలు వచ్చినప్పుడు. ఇవాళ మరి pawan kalyan గారి పేరు ఇప్పుడు చిరంజీవి గారు రేపు ముఖ్యమంత్రి అవుతారా లేకపోతే pawan kalyan గారు రేపు ప్రధానమంత్రి అవుతారా అనేటటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడతాం. ఎందుకు? దశాబ్దాలుగా ఈ సామాజిక వర్గం ఈ అవకాశం కోసం ఎదురు చూస్తా ఉంది, అర్రులు చాస్తా ఉంది. దీనికోసం వంతుల వారీగా ప్రయత్నాలు జరిగాయి. దాదాపు కాంగ్రెస్ పార్టీలో 10 మందికి పైగా నేతలు ముఖ్యమంత్రి కావడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. కాబట్టి రగిలిపోతుంది సామాజిక వర్గం. ఒకవైపు రిజర్వేషన్స్ లేక ఉన్న రిజర్వేషన్స్ తొలగించేసి, ఒకవైపు రాజ్యాధికారానికి దూరం అయిపోయి, ఇప్పుడు మన కూటమిలో జరిగింది ఏంటి, 31 మంది శాసనసభ్యులు ఉన్న వాళ్ళని కాస్త 2019 ఎన్నికల సమయంలో ఇవాళ కూటమిలో మనం త్యాగాలకి సిద్ధపడాల్సి వచ్చింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇవ్వక అసలు భారతీయ జనతా పార్టీ అసలు సీట్లు ఇవ్వలేదు, పక్కన పెట్టండి. తెలుగుదేశం పార్టీ ఇచ్చే సాంప్రదాయ స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ ఇవ్వక, అన్ని స్థానాలు మనం ఇచ్చేస్తే మనల్ని కుల పార్టీ ముద్రేస్తారని చెప్పి జనసేన పార్టీ ఇవ్వక కేవలం 23 స్థానాలకి ఇవాళ మనం పరిమితం అయిపోయామన్న విషయం కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మీ నంబర్ ఎప్పుడైతే పెరగదో, మీకు అసెంబ్లీలో మీ కమ్యూనిటీకి సంబంధించిన నంబర్ ఎప్పుడైతే పెరగదో మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు సీఎం మీరు చేరు కాలేరు. 51 మెంబర్స్ ఉన్నారు కాబట్టి మీకు వైకాపా మీకు అంత స్ట్రాంగ్ ఇది చూపించగలిగింది. 17 మంది మాత్రమే 2019 ఎన్నికల్లో గెలిచిన కమ్మ సామాజిక వర్గం ఇవాళ 34 మంది ఉన్నారు. అదే 94లో మీకు 54 మంది కమ్మ సామాజిక వర్గం వాళ్ళు శాసనసభ్యులు ఉన్నారు.
ఓకే, ఇప్పుడు నాగేంద్ర బాబు గారికి మంత్రి పదవి అంటే నాగేంద్ర బాబు గారికి మంత్రి పదవి ఇస్తా అన్నారు, తీసుకుంటారు.
సినిమాటోగ్రఫీని అంటున్నారు, మనం వింటున్నాం.
అంటే ఒక కుటుంబంలో ఇద్దరు మంత్రులుగా ఉండకూడదా? దాని మీద ఎందుకని మీడియాలో రకరకాల కథనాలు వస్తున్నాయి?
పవన్ కళ్యాణ్ గా మా మంత్రివర్గం నుంచి వైదొలగి జాతీయ రాజకీయాల్లో తన ప్రాధాన్యతని సంతరించుకునే దిశగా అనేటటువంటి విషయం కూడా ఒకటి తెర మీదకి వచ్చింది. మనం దీన్ని కూడా కొట్టిపారేయాల్సినటువంటి విషయం కాదు. ఎందుకంటే వారు భారతదేశం అంతా పర్యటించడం జరుగుతుంది. లేకపోతే దక్షిణ భారతదేశం మొత్తం, మరీ ముఖ్యంగా తెలంగాణలో కూడా జనసేన పార్టీని బలోపేతం. ఎందుకంటే కూకట్పల్లిలో మనందరికీ ఎన్నికల్లో పోటీ చేశారు, 40,000కు పైగా ఓట్లు వచ్చినటువంటి ఇటువంటి నియోజకవర్గాలు తెలంగాణలో ఎన్నున్నాయి?